పర్లేదు, బాగా కనిపిస్తా. తొల్ల పిక్కలు బాగున్నాయి. గుండె తోళ. నమస్కారం అబ్బా. ఎవరు?
నమస్కారం శివన్న. పూర్తి శివన్న.
కుర్తిపుల నుంచి వచ్చారా?
మామూలుకన్నా
అవునా, తీసుకున్నారా?
తీసుకున్నాం శివన్న.
ఎంతకైనా?
1.35,
అవునా? ఫస్ట్ ఎంత చెప్పారు వీటిని?
1.60 చెప్పారు శివన్న.
65. ఇక్కడ మరి ధరలు ఏ విధంగా ఉన్నాయి?
ధరలు 2 లక్షల వరకు ఉండాలి శివన్న.
అవునా?
ఎద్దలు బట్టి
ఎద్దులు బట్టి రేట్లు కూడా ఎట్లున్నాయంటారు?
రేట్లు కానీ ఫుల్
మరి రాని రోజులు పెరుగుతాయా తగ్గుతాయా?
ఏ పెరుగుతారు శివన్న.
మరి ఇంకా ఎన్ని రోజుల లోపల కొనేయాలంటావు?
ఐదింతలైనా కొనేయాలి శివన్న.
అంతే అంటారా? ఓకే, మీ పేరు?
కాసేపు శివన్న.
కాశాప.
మామూలుకి శివన్న, మామూలుకి పూర్తి పులుసు.
మీ మామూలకి ఇప్పించారా?
అవును శివన్న.
ఉన్నాడు మీ మామీడా?
ఉండాడు శివన్న, నిన్నాడు శివన్న.
యాడాడా? ఓకే, నమస్కారం.
నమస్కారం.
అట్లా బాగున్నాయా పసులు?
బాగున్నా.
మరి ఎంత తీసేసుకున్నారంటే?
1.35 కానీ
మీ ఊరికి పోనే ఎంత అవుద్ది ఖర్చు?
ఖర్చు 3000 అవుతుంది.
అప్పుడు టోటల్ ఎంత అవుతుంది?
1.38.
అవునా? ఓకే. అట్లా మరి గ్యారంటీ ఎలా తీసుకున్నారు మరి? ఇక్కడ కట్టేయడం అలాంటివి లేదు, నమ్మకంగా
కట్టేది ఏం లేదన్నా, గ్యారెంటీ నమ్మకం.
వాళ్ళే గ్యారెంటీ అన్న.
అంతే అంటారా?
ఎద్దలు ఇచ్చిన వాళ్ళే గ్యారెంటీ.
అది ఓకే, రైట్.
దాంట్లో ఉంది ముందర.
ಯಾರ್ದನ್ ಜೋಡಿ ಇಲ್ಲ ಮಾಲ್ಕರ ಏನೆಲ್ಲ ರೇಟ್? 11 ಲಕ್ಷ. ಹೌದಾ? ಅಲ್ಲ ನಾಲ್ಕಲ್ಲ ಇದಾವ. ಓಕೆ ಓಕೆ, ನಮಸ್ಕಾರ. ಹಾಂ, ಹೌದಾ? ಶಿವ ಚಾನಲ್. ಹಾಂ, 11 ಲಕ್ಷ ಅಂತ ಅಣ್ಣ. Thank you. 11 లక్షలు.
అవే బాగుండదు, అవే బాగుండదు.
ఎంత రేటు ఇవి?
ఉందా?
ఎంత అంటే ఇవి?
నీవే కదా అడుగుతుంది, నాది అడుగుతా.
ఆడ దొరికిన సంత మీరు నాకు 11 లక్ష అంటే 11 లక్షలా అని నాకు ఏం నిజం చెప్ప
11 లక్షలు అనుకుంటా నాన్న, నీ ఏమన్నా ఫీలింగ్ కొడతానా?
లేదు, నాకు కూడా గుర్తు కాకలేదు. 4 పళ్ళు నాకల్లా ఇదావా 11 లక్ష వెళ్ళారంట. మరి ఫోన్ నెంబర్ ఏంటన్నా అయితే?
అంటే
ಹಾಂ ಹೇಳ್ರಿ. ಹಾಂ ಆಯ್ತು, చెప్పండి నెంబర్ ಹೇಳ್ರಿ.
ಹೇಳ್ತದೆ.
ಹಾಂ ರೈಟ್ ಓಕೆ.
ಯಾವ್ದಪ್ಪ 4?
ಫಸ್ಟಿಂದ ಇಲ್ಲ.
9148995052.
52. ಊರ್ರಿ?
ಮೊಸರು ಕಲ್.
ಮೊಸರು ಕಲ್ಲಿದ್ದೆ ಬಂದ್ರೆ ಏನು ರೇಟ್?
8 ಹೇಳೋರಿ.
8 ಲಕ್ಷ. Okay right. 11 first 11, last ಕೊಡೋದು 8 ಲಕ್ಷ.
8.
ಕರೆಕ್ಟ್. ಅಲ್ಲ ನಾಲ್ಕಲ್ಲ ಆರಲ್ಲ,
ನಾಲ್ಕಲ್ಲಿ ಅವ್ರಿ. ಹಾಂ, ಇಲ್ರಿ, ಎರಡು ನಾಲ್ಕಲ್ಲಿ ಅವ.
ಎರಡು ನಾಲ್ಕಲ್ಲ ಇದಾವೆ.
ಎರಡು ನಾಲ್ಕು.
ಕೆಲಸ ಹೋಗ್ತದೆ ಇಲ್ಲ ಕಲ್ಗಿಲ್ಲ ಕಲ್ಕೊಂಡು ಹೋಗೋದೆ?
ಕೆಲಸ ಯಾವ್ದನ್ನ ಮಾಡು.
ಹೌದಾ?
ಓ,
ಓಕೆ ಓಕೆ. ಯಾವ ಊರಿದೆ?
ಇದು Google.
Google. Okay. ಇನ್ನು ಎಷ್ಟು ದಿನ ಇರ್ತಾರೆ ಇಲ್ಲೇ?
ಇದು ಇನ್ನು 3 ದಿನ ಇರ್ತಾವ್ರಿ.
3 ದಿನ ಇರ್ತಾರೆ. ಓಕೆ. ಕೈ ಅಂಡ್ ಬಿಡಪ್ಪ. ಹಾಂ ಹಾಂ, ಹಂಗೈತೆ ಮರ. ಅದಕ್ಕೆ ಅವ್ರ ಮಾಲೀಕರು ಎಲ್ಲಾರ ಅಲ್ಲ ಇದಾವನ ಏನು? ಎರಡು ನಾಲ್ಕಲ್ಲ. ರೇಟ್
8 ಅಲ್ಲ 360. ಒಡವಟ್ಟಿವ್ರಿ.
ಒಡ್ಡೆ ಒಟ್ಟೆ ಅದೇ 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 ನಾ ಅಂತ ನಾನು ಅಲ್ಲಿದ್ದು ಬಂತಾರ.
ಒಡವಟ್ಟೆ ಹೋದ ವರ್ಷ ತೆಗೆದಿದ್ದೆ.
ಓಕೆ ಓಕೆ ಓಕೆ. ಜೋಡಿ ಜೋಡಿ
ಹಾಂ, ಜೋಡಿ ನಾಲ್ಕಲ್ಲ ಅವ.
ಇದು ನಾಲ್ಕಲ್ಲು, ಅದೇ ನಾಲ್ಕಲ್ಲ ಇದು.
ಹಾಂ ಹಾಂ, ಅದೇ ನಾಲ್ಕಲ್ಲ.
ಓ, ಜೋಡಿ ಏನು ರೇಟ್ ಎಲ್ಲಾರ?
380.
380, 3,80,000.
ಮತ್ತೆ ಹಿಂದಗಡೆ ಮುಟ್ಟಬಾರ್ದಲ್ಲ ಬಿಡ, ಕೈ ಬಿಡು, ಮುಟ್ಟಬಾರ್ದಲ್ಲ ಬಿಡು.
ಓಕೆ ಓಕೆ.
ಸರಿ.
ವ್ಯಾಪಾರ ಮಾಡು, ಮುಗಿಸು ತಗೋ.
ನಂಬರ್ ಹೇಳ್ರಿ.
89 71
ಅಲ್ಲ
897121
21 62 93.
62 93.
ಹಿಂದಗಡೆ ಯಾರು ನಾವು ತೋರಿಸ್ಬಾರ್ದಲ್ಲ.
ಓಕೆ. ಪ್ರస్తుತ ಇದು ಏನೇನು ಕೆಲಸ ಮಾಡಿ?
ಗಳೆ ಹೊಡೆದ್ರಿ.
ಗಿಲ್ಲ ಗಿಲ್ಲ ಎಲ್ಲ ಹೋಗ್ಯದ. Okay okay. ಹಾಂ, ಹೌದು. పరచూరు బ్రదర్స్ దిద్ది కోలంపేట దిద్ది వాసస్సులు వచ్చారు. ఏం వచ్చినా మరి చూద్దాం, ఏమైనా కొండరో లేదా చూడ్డానికి వచ్చారా మరి మొత్తానికి. చూడు ఏమనుకోండి. నమస్కారం. ಇನ್ನು ಎಷ್ಟು ದಿನ ಇರ್ತಾರೆ ಇಲ್ಲಿ? ಹಾಂ ಏನು ಸೀಸನ್ ಏನು ನಡ್ಸೋದ ಇಲ್ಲ? ಸೀಸನ್ ಐತೆ ಏನು ವ್ಯಾಪಾರ అంతే అంటావా? ఇంకా ఎన్ని రోజులు ఉంటారు? ఇంకా 2 రోజులా? నెంబర్ చెప్పు.
9686972221.
ఇదో సార్ చెప్పు.
9686972221.
9686972221. పేరు ಹೆಸರು?
Sujan
Sujatha.
Sujan Sujan
Sujatha ಸುಜನ್ ಸ್ವಲ್ಪ ಗಟ್ಟಿಯಾಗ ನಾನು ಸೌಡಿಲ್ಲ. ಸುಜಾನ ಸುಜಾತ ಡಿಫ್ರೆಂಟ್ ಆಯ್ತು. ಓಕೆ ಓಕೆ, ಯಾರು ಬೇಕಾದರೆ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ಬೋದು. ಎಲ್ಲ ಯಾವ್ದಾದ್ರು ರೇಟ್ ಅಂದರೆ ಅವ್ರು ತೋರಿಸ್ತಾರೆ ನಿಮಗೆ. ಓಕೆ, ಹಾಂ, ರೈಟ್ ರೈಟ್.
ಅವು ಕೊಂಬಿಗೆ ಅವ ಕೊಂಬಿನ ಸೇರ್ತಾರಲ್ಲ ಅವು.
ಹಾಯ್ ಹಾಯ್.
రాడు ఇంకా ముందరకు వచ్చి తీసుకుందా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది.
దిద్ది నుంచి వచ్చారు. యా ఊరు ఇది?
ఇవి Google.
Google. ఏమేమి తీసుకున్నారు?
ఏం లేదు, ఎద్దులకన్నా వచ్చింది శివనా. ఎద్దులు గిట్టుబాటు అవ్వలేదా?
ఏం రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు ఫుల్ ఉన్నాయనా.
ఫుల్ కదా. ఏం తీసుకున్నారు ఇది? అవునా? ఏటివి అవి?
ఇది ఎద్దులకే మేడకే మన ఉర్రు గిర్రు పడుతున్నట్లనా.
అవి ఏటి పట్టారు వాటిని?
ఇవి కొండిలే.
కొండీలు అంటారు.
రింగులు అంటారు.
అదే తిరుగుజాలు. యా ఊరు?
ఇది.
దిద్ది నుంచి వచ్చి కొండీలు కొనేకి వచ్చేవా? ఓకే.
ఎద్దులకి వచ్చిందన్నా.
మొత్తం అవేమో అంచులు కూడా తీస్తున్నారా? అవేటి కొమ్మలా?
ఇవి అనుసులు.
అనసులు.
అనుసులు.
Okay okay. అక్కడ రేట్లకు మన రేట్లకి ఏమైనా డిఫరెంట్ అయ్యా
ఏం వీటికైతే డిఫరెంట్ అన్నా.
కదా?
వీటికంటే డిఫరెంట్.
వీటికంటే డిఫరెంట్ సేమ్ అయితే.
ఎద్దులకైతే సేమ్.
ఓకే రైట్ మరి.